శ్రీకాకుళం జిల్లాలో మరీ ముఖ్యంగా శ్రీముక్తిలింగేశ్వర్ దగ్గర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి మహాశివరాత్రికి ఆర్థిక శుభాకాంకలు ఈరోజు మహాశివరాత్రి శ్రీకాకుళం జిల్లా శ్రీముక్తిలింగేశ్వర్ దగ్గర పెట్టడం చాలా భారీ ఎత్తున పబ్లిక్ బయటికి రావడం చాలా చాలా సంతోషం గత ఒక ఒక వారం నుంచి ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తర్వాత మనం చాలా పనులు పనులు మనం ప్రొవైడ్ చేస్తాం ఈ శానిటేషన్ నుంచి డ్రింకింగ్ వాటర్ నుంచి ఎలక్ట్రిసిటీ లైటింగ్ అంతేకాకుండా లైన్ సిస్టమ్ ఇవన్నీ అన్ని పకడ్బందీగా అవుతున్నాయా అది మనం చెక్ చేస్తూ ఉన్నాం దీనికి ఆర్డీఓ గారు గారు కాకుండా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కూడా మనం దీంట్లో మరి ముఖ్యంగా ఇక్కడ మనం చెప్తాము ఈరోజు దాదాపు ఇప్పటికే ఒక ఐదు వేల వంద కూడా ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ నాకు చెప్పడం జరిగింది లోపల వెళ్ళి చూస్తే భక్తులు కూడా చాలామంది సంతోషంగానే ఉన్నారు బట్ కాడి కొంతమంది ఒక గంట గంట నార కొంచెం ఎక్కువ పడుతుంది కొంచెం మీరు త్వరగా చేయించండి అది కూడా కొన్ని నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది సో కాబట్టి అలాగే పంతులు గారితో మాట్లాడి లోపల ఉన్న పోలీస్ సిబ్బంది కూడా మాట్లాడి కొంచెం త్వరగా అక్కడ దర్శనం కూడా ఇన్స్ట్రక్షన్స్ లోపలికి ఇవ్వడం జరిగింది మొదటిసారి గత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి లేదు మొదటిసారి ఈ రోజు ఈసారి నుంచి మళ్ళీ మనం ఒకసారి ప్రసాదం మళ్ళీ పబ్లిక్కి మనం ఇవ్వడం స్టార్ట్ చేశాము ఆ ప్రసాదం దర్శనం అయిన తర్వాత అవుట్ గేట్ దగ్గర మనం ప్రసాదం కూడా మనం ఇచ్చాము ఇది కాకుండా టాయిలెట్స్ కానీ డింక్ వాటర్ కానీ అన్ని చోట్ల అన్ని బాగానే ఉన్నాయి అదే అందరి నుంచి ఫీడ్బ్యాక్ మనకి మనకి వచ్చింది ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే దయచేసి ఇమీడియట్లీ మన దగ్గర ఇక్కడ కంట్రోల్ రూమ్గా కంట్రోల్ రూమ్కి మీరు కంప్లైంట్ చేయవచ్చు లేకపోతే ఇమీడియట్ ఇయో అంటే టెంపుల్ ఇయో ఇక్కడ ఉంటారో వాళ్ళు కూడా మీరు చెప్పవచ్చు పొద్దున కొంచెం లైన్ ఎక్కువ పెరగడం వల్ల అక్కడ టెంట్ లేదు అది కూడా మనకి కంప్లైంట్ వచ్చింది ఇమీడియట్లీ అక్కడ టెంట్ వేయమని ఇస్ట్రేషన్ కూడా మనకి ఇచ్చాం సో అంటే మనం కూడా నేర్చుకున్నాం గత గత ఇయర్లో ఏం జరిగింది ఈ ఇయర్లో ఇంకా భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి ఇంకా మనం ఈ సదుపాయాలు ఇంకా ఎక్కువ మనం చేస్తాం ఈరోజు రేపు రేపు కొంచెం భక్తులు తప్ప మంది వస్తారు బట్ కానీ ఎల్లుండి చక్రవర్తి స్నానం చాలా చాలా ఇంపార్టెంట్ మన వంశుధార పొట్ట దారి నుంచి నీళ్ళు కూడా మనం వదుతాం పదకొండు గంటలకి ఇక్కడ నుంచి మన రథయాత్ర మనం ఈ నది వైపు తీసుకువెళ్ళి ఉండడం జరుగుతుంది అక్కడ కూడా బ్యారికేడింగ్ పకడ్బండిగా గతసారి ఒక టూ లేయర్స్ మాత్రమే పెట్టాం ఈసారి మనం ఐదో లేయర్ బ్యారికేడింగ్ సారీ నాలుగో లేయర్ బ్యారికేడింగ్ మనం అక్కడ పెట్టాం ఇది కాకుండా నీళ్ళు కూడా అంటే నదిలో ఉన్న నీళ్ళు కూడా ఇక్కడ ప్రాబ్లం రాకుండా ఎస్ఈ వంశధార సూపరింటెండెండింగ్ ఇంజనీర్ వంశధార గొడ్డ బ్యారేజ్ దగ్గర కూడా ఉంటారు అక్కడ కూడా చెప్పడం జరిగింది గత ఇయర్ డ్రింకింగ్ వాటర్ కొంత సమస్య అక్కడ నది దగ్గర వచ్చిందని చెప్పారు కాబట్టి అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ కానీ తర్వాత చేంజింగ్ రూమ్స్ మహిళల కోసం చేంజింగ్ రూమ్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సో కాబట్టి దయచేసి భక్తులు మన శ్రీకాకుళం జిల్లా కాకుండా మొత్తం ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర కాకుండా పక్క ఒడిశా రాష్ట్రం నుంచి కూడా చాలామంది ఇక్కడ వస్తారు అందరికీ ఈ దర్శనం కానీ తర్వాత ఈ స్నానం కానీ చాలా చక్కగా అవ్వాలి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అవ్వాలి ఆ దృష్ట్యా మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు దీంట్లో మరీ మీడియా మిత్రులు కూడా చాలా సహకారం చేస్తారు ఏదైనా ఇష్యూ ఉండి త్వరగా మా దృష్టికి తీసుకువస్తారు మనం ఇమీడియట్గా దీంట్లో రెస్పాండ్ అయ్యి భక్తులకి ఏదైనా ఇష్యూస్ లేకుండా మనం చూస్తాం సో కాబట్టి ఎల్లుండి దయచేసి అందరూ రావాలి శ్రీముఖ లింగేశ్వర్కి రావాలి మన గవర్నమెంట్ తరపున ఇంకా చాలా పని కూడా మనం చేసాము అది కూడా మీరు దయచేసి చూడాలి ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో మనం అందరూ ఇక్కడ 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 మీకు ఇక్కడ ఉంటున్నాం ఇది కాకుండా ఫైర్ కానీ తర్వాత మన ఈ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్స్ అన్ని మనం మనం పెట్టాం సో ఎటువంటి ప్రాబ్లం వరకు మనకి దృష్టికి రాలేదు పర్టికులర్ పోలీస్ నుంచి ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ కూడా మనం పెట్టాం అక్కడ అక్కడ సీసీటీవీ అలాగే డ్రోన్ కెమెరా నుంచి అంత ఫీడ్ అక్కడ వస్తుంది పోలీస్ కూడా నిరంతరంగా ఎస్పీ కూడా ఇక్కడ పొద్దున ఇక్కడ వచ్చి చూసి అంత వెళ్ళారు సో కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు ఇప్పటి వరకు ప్రాబ్లం రాకూడదు దీనికోసం కూడా మనం అంతా ఒకటి బందీగా మనం పనిచేయాలి